Hello Jinu. Shake hand Jinu, shake hand, shake hand. ఇది ఇదేం షేక్ హ్యాండ్, ఇదేం షేక్ హ్యాండ్, ఇదేం షేక్ హ్యాండ్ చెప్పు. మీ ఫ్రెండ్స్ వచ్చారా? బయట ఉన్నాయి, చూస్తావా? దా చూపిస్తాందా జున్ను, మీ ఫ్రెండ్స్ వస్తే చూపిస్తాందా. ఫుడ్ వేద్దామా? నీ చికెన్ వేసేనా దానికి? చెప్పు, నీ చికెన్ వేసేనా? వేసేనా? నీ చికెన్ వేసేనా? వేస్తాను, ఆగెళ్ళి నీ చికెన్ వేసేస్తాను. Blackieకి నీ చికెన్ వేసేస్తాను, వేసేస్తానా? వెయిట్ వెయిట్ వెయిట్, Blackie వచ్చిందిరా, చూద్దాం రా. దా, అదిగో Blackie వచ్చింది. జున్ను, Blackie వచ్చిందా? మీ ఫ్రెండ్ వచ్చిందా? ఫుడ్ వేద్దామా Blackieకి? జున్ను, జున్ను నువ్వు తినవు కదా, వేస్తున్నాను అయితే Blackieకి వేసేస్తున్నా, సరేనా? కింద ఉంది, Blackieకి వేసేస్తున్నాను, వస్తావా కిందకి? ఆగు. ఆమె తినేసింది, ప. తిన్నావుగా ఇంకా, పో ఇంకా, మళ్ళా రేపురా Blackie, రేపురా. వెళ్ళు చెప్పి బాయ్ బాయ్, వెళ్ళిపో ఇంకా, పో పో పో, చాలు ఇంకా, మళ్ళీ రేపు వస్తుందిలే జున్ను, పద బొజ్జున్ను పద.